कात्यायनी महामाये खड्गबाणधनुर्धरे खड्गधारिणि चण्डि श्री दुर्गा देवी नमो।
ఒకరోజు టూడి టూడి సిక్స్. అరే ఆరు ఆరు ఎవరు వస్తున్నారు? మారువేషంలో వస్తున్న శ్రీ నీలం.
అదే అదే.
అమ్మా మీరు
మేము కొండ ప్రాంతం నుండి వచ్చామయ్యా.
మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే.
మేము ప్రతి సంవత్సరం దసరాకి ఒక్కొక్క ఊరు వెళ్ళి ఆ ఊరిలో దేవి బొమ్మ పెట్టి పందిరి పందిరి వేసి దేవి బొమ్మ పెట్టి పూజలు చేసి అక్కడ ఉన్న ఆహారాన్ని తినేసి వెళ్ళిపోతామయ్యా.
మాకేం డబ్బులు వద్దయ్యా, కడుపు నిండా భోజనం పెడితే చాలయ్యా.
మీరు ఇంతకీ దేవి బొమ్మ పెడతారయ్యా?
రే రే పెద్ద మీకు ఎక్కుర దేవి బొమ్మ పెడుతుంటారు చూడండి రా.
అన్నా అన్నా, మన ఊర్లో దేవి బొమ్మ ఎందుకు పెట్టరు?
ఒరే తమ్ముడు, మా మా తాత ఒకరోజు చెప్పాడు రా, ఇలాగే యాభై సంవత్సరాల క్రిందట ఇలాగే పంతులు హోమం చేసినప్పుడు పిల్లి చచ్చిపోయిందిరా. పంతులు వెంటనే లేచి ఊరికి అరిష్టం అని అన్నారా. అందుకే దేవి నవరాత్రులు జరుపుకోవటం లేదు.
ఆ, అలానా?
పల్లవి, ఇలా రా ఒకసారి.
ఏమక్క?
మన గ్రామం కశింవలస. మన గ్రామ దేవత నీలమ్మ తల్లి. మూడు వందల అక్క చెల్లెల్లో ఒక అక్క చెల్లెల్లే నీలమ్మ తల్లి. కానీ మనం దేవి బొమ్మ ఎందుకు పెట్టడం లేదు? ఈసారి ఎలా అయినా పెట్టాలి పల్లవి.
ఆ సరే అక్క, ఎలా అయినా ఈ సంవత్సరం మనం దేవి బొమ్మ పెడదాం.
రే వదయ్య, అందరూ రండి ఒకసారి. ఈ సంవత్సరం వాళ్ళు గుర్తొచ్చేలా మన దేవి నవరాత్రులు జరుపుకుంటున్నాం రా. అందరూ సిద్ధమేనా?
సమస్త లోక వినాశకయామి. యక్ష కిన్నెర గంధర్వ సమస్త పశుపక్షాద మానవ వినాశకయామి. భూత పిశాచ ఆవాహయామి. మృత్యుంజయుడు, దానవ కులాధిపతి అసురుడు, ఈ నరకాసురుడు.
ఇప్పటి వరకు తొంభై తొమ్మిది మందిని నరబలిని చేశా.
ఇప్పుడు ఇంకొకరిని చంపితే ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వశక్తులు నా వశమవుతాయి. దీనికి ఎవడ అడ్డము వచ్చినా ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త మానవాళిని అంతం చేస్తా. ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వశక్తులు నా వశం చేసుకుంటా. ఈ శక్తులు నాకు ఆవగించాలంటే నా ముద్దుల సోదరి <laughs> ఓలిక, నా ముద్దుల సోదరి ఓలిక వాహయామి. సోదరి ఓలిక,
నీ ఘోర తపస్సుకు గల కారణమేమిటి సోదరా?
సోదరి ఓలిక, ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వశక్తులు కూడా నా వశం అవ్వాలి. దానికి గల ఉపాయం ఏమిటో చెప్పు సోదరి.
నా దివ్య దృష్టితో ఆలోచించి నీకు ఆ పరిష్కారాన్ని అందిస్తాను సోదరా. సోదరా, తొంభై తొమ్మిది మందిని నరబలి చేసావు. అలాగే పున్నమి వెన్నెల రాత్రిలో పుట్టిన ఆడబిడ్డని నరబలి చేస్తే నీకు సర్వలోక శక్తులన్నీ అందుతాయి సోదరా.
ఎలా అయినా సరే పున్నమి వెన్నెల్లో అటువంటి పుట్టినటువంటి బిడ్డని నరబలిని చేస్తా. ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వశక్తులు నా వశం చేసుకుంటా. అసురా మహిషాసురా.
లక్ష్మి, ఏమైంది?
నొప్పులు వస్తున్నట్టున్నాయండి.
కొంచెం ఓర్చుకో లక్ష్మి, ఊరి దగ్గరకు వచ్చేసాం.
ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నానండి, నా వల్ల కావడం లేదు.
అయ్యో, చుట్టుపక్కల కూడా ఎవరు లేరే. లక్ష్మి, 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 కాస్త ఓపిక పట్టు. అక్కడేదో గుడి ఉంది, వెళ్ళిపోదాం. లక్ష్మి, నువ్వు ఎక్కడ ఉండు, ఊర్లోకి వెళ్ళి మంత్రసాన్ని తీసుకొస్తాను. అమ్మా దుర్గమ్మ తల్లి, ఈ తల్లి బిడ్డను నువ్వే కాపాడాలి.
బంగారు కలల్ని గుండెలో గాయాల్ని కడుపులో దాచుకు బంగారు కలల్ని గుండెలో గాయాల్ని కడుపులో దాచుకున్న జీవనది. కొండలు కోనలు అడ్డమై తగిలినా బండరాతిలోయలే నిలువున.
అమ్మా, పున్నమి వెన్నెలనాడు పుట్టావమ్మా. పుట్టగానే తల్లిని కోల్పోయావు. ఈ నీలమ్మ చేతిలో జన్మించావు. నీ ఆలనా పాలన అంతా చూసుకొని నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటా. నా పూజలు పునస్కారాలు అన్నీ నువ్వే చూసుకోవాలమ్మా.
కడుపులో దాచుకున్న జీవనది.
ఎవడురా నువ్వు? మంత్రసాని లేదు, కింత్రసాని లేదు. ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వశక్తులు కూడా వశమవడానికి మారణ హోమం జరుగుతుంది. ఎలా అయినా సరే ఆ పున్నమి వెన్నెల్లో పుట్టినటువంటి బిడ్డని నరాంతం చేసి ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వశక్తులను కూడా నా వశం చేసుకుంటా. అసురా!
రే శ్యామ్, ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం ఆమదాలవలస అనే పట్టణంలో కశింవలస అనే గ్రామంలో వంద ఎకరాల మైనింగ్ పడ్డాది.
చెప్పన్నా.
ఆ పని క్లియర్ చేస్తే వేల కోట్లు మన చేతికి వస్తుంది. ఆ పని క్లియర్ చేయండి. నేను చెప్పానని భర్తగా చెప్పు.
సరే అన్న. రే భరత్ అన్న, అన్న చెప్పాడు రా, కశింవలస అనే గ్రామంలో వంద ఎకరాల మైనింగ్ ఉందంట. అక్కడికి అర్జెంట్ గా మనం రమ్మన్నాడు. నువ్వు అర్జెంట్ గా బ్యాగ్ సర్దుకొని ఇక్కడికి వచ్చి.
చెరువు ఉంది వంద ఎకరాలు.
వస్తున్నా.
రే దిలీప్, పనులు ఎంతవరకు వచ్చాయిరా?
చెప్పండి అన్న. పనులైతే మొదలు పెట్టాం కానీ ఆ పని అవదనిపిస్తుంది అన్న.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఆ యాభై ఎకరాల మైనింగ్ తవ్వేటప్పుడు ఒక పురాతనమైన గుడి అడ్డుకుంటుందన్న.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? గుడి, గుడిలో ఉన్న రాయి, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్న పనిలో గుడి, గుడిలో ఉన్న రాయి, అవసరమైతే గుడిని గుడిలో ఉన్న రాయిని అడ్డొచ్చిన వాళ్ళందరినీ నరుక్కుపోతాం.
అనుకున్నాను సులభం కాదన్న పని.
ఎందుకురా కాదు?
ఆ గ్రామానికి ఏమైనా ఏ కష్టం వచ్చినా తల్లే ఆదుకుంటుందన్న.
తల్లి ఎవర్రా తల్లి?
సాక్షాత్తు అమ్మలకంట అమ్మ ఆదిపర శక్తి శ్రీ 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 నీలమ్మ తల్లి.
ఒక్కసారి ఆ నీలమ్మ తల్లి పేరు చెప్పగానే సాక్షాత్ ఆ నీలమ్మ తల్లి కనిపించినట్టు అనిపించింది నాకు. ఆ నీలమ్మ తల్లి గురించి, ఆ గ్రామం గురించి తెలుసుకోవాలనిపిస్తుంది.
ముందు ఆ తల్లి గురించి తెలియాలంటే ముందు ఆ గ్రామానికి తల్లి ఎలా వచ్చిందో తెలియాలన్నా.
పద, ఇప్పుడే తెలుసుకుందాం.
కొండ మీద కొండ మా ఊరు కొడురు బండ, తాగేది కళ్ళు కుండ తాళల వండుకుంట, తాగేది కళ్ళు కుండ తాళల వండుకుండ.
దూడన్నా కళ్ళు పోస్తావా?
కళ్ళు పోయాలని డబ్బులు కావాలి.
నా దగ్గర డబ్బులు లేవు కానీ గాజులు తీసుకొని కళ్ళు పోయన్నా.
సరే.
కొండ మీద కొండ మా ఊరు కొడురు బండ, చల్కొండ మీద కొండ మా ఊరు కొడురు బండ.
ఏ పిల్ల, నాతో వస్తే నీ కళ్ళు ఎంతైనా పోస్తా.
వదులు వదులు వదులు.
వదలను వదలను వదలను. అమ్మో అమ్మో,
మీద కొండ మా ఊరు కొడురు బండ,
నేను ఇప్పుడే ఇంటికి వెళ్తా. ఒరే తమ్ముడు,
తాగేది కళ్ళు కుండ తాళల వండుకుండ.
ఒరే తమ్ముడు, కాళ్ళు రథ వణుకుతున్నాయి. ఒరే తమ్ముడు, అమ్మ అమ్మవారు సోకింది, వెంటనే మంత్రసాని దగ్గర తీసుకుని వెళ్ళ.
అమ్మా తల్లి, మా మా తమ్ముడికి ఏమైందో తెలియట్లేదు, నువ్వే నయం చేయాలి.
నువ్వు తాగిన మత్తులో ఎంత పెద్ద తప్పు చేసావో నీకు తెలుస్తుందా?
తెలియట్లేదమ్మా.
నువ్వు ఆది పరాశక్తి అయిన శ్రీ శ్రీ నీలమ్మ తల్లి చైనే పట్టుకున్నావురా. వెళ్ళు, వెళ్ళి ఆ తల్లి కాలు మీద పడి క్షమాభిక్ష కోరుకో, లేకపోతే నీ తమ్ముడు నీకు దక్కడు.
అమ్మా తల్లి, నన్ను క్షమించమ్మా తల్లి.
నేనెవరనుకున్నావురా?
ఎవరమ్మా మీరు?
ఈ గ్రామానికి ఇలవేల్పునురా, శ్రీ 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 నీలమ్మ తల్లినిరా.
శాంతించమ్మా తల్లి, క్షమించమ్మా తల్లి,
నేనంటే ఏంటో తెల్లవారేలోపు మీ ఊరు చూపిస్తాను రా, పోరా.
శాంతించమ్మా తల్లి.
అమ్మో అమ్మో, ఆ గౌడన్న చేసిన పనికి ఆ గౌడన్న చేసిన పనికి ఊరందరికీ అమ్మవారు సోకింది. నేను ఊర్లో ఒక్క క్షణం కూడా ఉండను. నా నా ఆవుల్ని నా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను.
ఆగమ్మా ఆగమ్మా, పుల్లటి అంబలుంటే ఇస్తావా? ఆకలేస్తుంది.
రామ్మ, ఎంత ఆకలితో ఉన్నావో. ఎవరమ్మా నువ్వు? నీ పేరేంటి? నువ్వు ఎక్కడి నుండి వచ్చావు?
ఏమని చెప్పనమ్మా, నీలం తల్లి, పోలం తల్లి, కసమం తల్లి, చెవటం తల్లి, కొత్తం తల్లి, ఏమని పిలుస్తావు?
నాకు అవేం అర్థం కావట్లేదు. కానీ నువ్వు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా? మా ఊర్లో పరిస్థితి ఏం బాగాలేదు.
ఏమైందమ్మా?
మా ఊర్లో అందరికీ అమ్మవారు సోకిందమ్మా.
అది తీర్చడానికే కదమ్మా నేను వచ్చాను.
ఓ అవునా, మీరు తీర్చుతారా?
అవునమ్మా. అమ్మా, ఈ వేప నీళ్ళు తీసుకువెళ్ళి
రోజు స్నానం చేసిన చెరువులో కలుపమ్మా. అందులో స్నానం చేస్తే మరి ఎవరికి అమ్మవారు సోకదు. నువ్వు వెళ్ళేటప్పుడు వెనక్కి తిరగకుండా వెళ్ళమ్మా. నువ్వు వచ్చేంత వరకు నేను ఎక్కడే ఉంటాను.
సరేనమ్మా. అమ్మో, నేను వచ్చేసాను. నా ఆవులని నా ఆవులు చెప్పిన మాట వినవు. ఇంకోళ్ళు పొలంకి వెళ్ళి మేస్తే ఒకసారి వెళ్ళి చూస్తాను.
అవును.
అమ్మో, నేను ఇంతవరకు మాట్లాడింది సాక్షాత్తు ఆ నీలమ్మ తల్లితోనేనా? ఇప్పుడు నేను ఊర్లోకి వెళ్తే ఆ నీలమ్మ తల్లి మా ఊరిని వదిలేసి వెళ్ళిపోతుంది. నా ప్రజల కోసం నేనే దూకి చచ్చిపోతాను.
రే శ్యామ్, ఇప్పుడే ఆ గ్రామం వెళ్ళి మైనింగ్ పనులు మొదలు పెడతాం. పదండ్రా పదండ్రా. గ్రామదేవ పిచ్చి దేవ, ఈ గుడి గురించి ఇన్నాళ్ళు పనులు ఆపారు. రే శ్యామ్, తక్షణమే పనులు మొదలు పెట్టండి రా.
సరే అన్న.
ఆగండి, ఈ గుడి మీద అమ్మవారి మీద చెయ్యి పడాలంటే ముందు నాకు పేక కోసిన తర్వాత ఇవన్నీ చేయాలి. ఎవరనుకుంటున్నారా? నిండు పున్నమ వేళ పుట్టిన బిడ్డనురా నేను.
ఎవరైతే మాకు అవన్నీ అనవసరం, మాకు మైనింగ్ పని అవ్వాలి. ఆ పనికి అడ్డొచ్చిన నిన్ను, ఆ గుడిని, గుడిలో ఉన్న రాయిని మొత్తాన్ని నరుక్కుపోతాం.
మీకు నీలం తల్లి శక్తులంటే తెలుసా అసలు?
శక్తులు శక్తులట రే శ్యామ్, శక్తులట. మాకు అవన్నీ అనవసరం, మాకు మైనింగ్ పని జరగడం కావాలి. ఆ మైనింగ్ పని అడ్డొచ్చిన నిన్ను కూడా నరుక్కుపోతాం.
ఈ రోజు రాత్రి నేను ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేసిన తర్వాత త్రిశూలం పైకి లెగకపోతే నేను నా పేక కోసుకుని చనిపోతాను.
త్రిశూల మాట పైకి లేస్తుందట. రే శ్యామ్, త్రిశూల మాట పైకి లేస్తుందట.
ఎందుకలగా పిచ్చోళ్ళ నవ్వుతారు? నేను చెప్పింది నిజం.
చూస్తాంలే, త్రిశూలం లేస్తుందో లేగదో. పదండ్రా.
అమ్మ నీలమ్మ తల్లి, ఆ దుష్టులకి బుద్ధెచ్చేలా నీ శక్తులు చూపించాల్సిన సమయం ఆసనమైంది తల్లి.
రే శ్యామ్, గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాడట. ఇప్పుడే వెళ్ళి గాజు పెంకులు ఏర్పాటు చేయండి రా.
సరే అన్న. రే భరత్, గుడి చుట్టూరు గాజు పింగలు పెట్టించండి రా. వెళ్ళండిరా.
అమ్మ నీలమ్మ తల్లి, ఇప్పుడు నేను ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేస్తాను. ఆ తర్వాత నీ శక్తులు చూపించాల్సిన సమయం ఆసనమవుతుంది తల్లి.
ॐ सर्वाणि ఓం రుద్రాణి ఓం ఆర్యాణి వందనం. ఓం కళ్యాణి ఓం బ్రహ్మాణి ఓం గీర్వాణి వందనం. పావని జీవతరణి పాప సంతాపహరణి నీ కృపా చైత్ర సుధని మాపైన వర్షించని.
రే శ్యామ్,
నీలమ్మ తల్లి, నేను ఇప్పుడు ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేసేసాను. నీ శక్తులు చూపించాల్సిన సమయం ఆసనమైంది తల్లి.
రే శ్యామ్, పద ఇప్పుడే చూద్దాం త్రిశూలం లేస్తుందో లేగదో. రే శ్యామ్, త్రిశూలం లేగడం లేదురా.
గిత్తులా గిత్తులు అన్న ఏంటి ఉండవు అన్న దీనికి.
అమ్మ నీలమ్మ తల్లి, ఆ దుష్టులు వచ్చారు. నీ శక్తులు చూపించ చూపించాల్సిన సమయం ఆసనమైంది తల్లి.
నీలమ్మ తల్లి క్షమించమ్మా, నీలమ్మ తల్లి నన్ను క్షమించమ్మా, నీలమ్మ తల్లి, నీలమ్మ తల్లి నన్ను క్షమించమ్మా. నీకు ఎప్పుడు పూజ పునస్కారాలు, దీప ధూపాలు, నైవేద్యాలు అందేలా నేను చూస్తాను తల్లి, శాంతించు తల్లి.
సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా.
నీలమ్మ తల్లి శక్తుల వల్ల కశింవలస గ్రామంలో సకల ఐశ్వర్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలతో, విద్యాబుద్ధితో, ఆయుర ఆరోగ్యాలతో విలసిల్లుతున్నటువంటి కశింవలస గ్రామం ఒక పదిహేను సంవత్సరాల తర్వాత కశింవలస గ్రామం ఎలాగ ఉందో మీరే ఒకసారి చూడండి.
ఏంటో ఎప్పుడు పూజలు పునస్కారాలు భజనలతో ఎంతో సందడిగా ఉండేది. ఒకప్పుడు గత గత కొన్ని రోజులుగా పూజలు పునస్కారాలు భజనలు చేయడానికి రావట్లేదు. కారణం ఏమిటో తెలుసుకుందాం పద.
ఒరే రే, ఆ పీపేరు ఆపి ఈరోజు లక్ష్మణ్ భజనకి రండి.
మాకు పూజలు పునస్కారం లేట్ అక్కర్లేదు, మా పీపర్ అందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఒరే రే, పని మీరైనా రండి.
ఈరోజు లక్షవారం భజన కదా. ఏమో పెగడని పూజలు పోసుకులే. ఒరే ఒరే మన గ్రామంలో నీలం తల్లి ఉందిరా, ఇలా తాగడం తప్పు కదా.
మా తాగడానికి చొక్కా, తినడానికి ముక్క, ఈ రెండు చాలు.
అమ్మ నీలమ్మ తల్లి, ఒకప్పుడు పూజలు పునస్కారాలు భజనలు చేయడానికి పిలిస్తే ఎంతో సందడిగా వచ్చేవారు. కానీ ఇప్పుడు పిలిస్తే కానీ ఇప్పుడు పిలిస్తే ఎవరి పనుల్లో వారు ఉన్నారు. నీ శక్తులు చూపించాల్సిన సమయం ఆసన్నమైంది తల్లి.
అవహేళన చేయడం వల్ల గ్రామంలో దుస్థితి.
అమ్మో అమ్మవారు దురదలేస్తున్నాయి, దురదలు.
అమ్మ అమ్మవారు అమ్మ అమ్మవారు దురదలు వస్తున్నాయి, దురదలు.
అమ్మో అమ్మవారు దురదలు.
ఒకప్పుడు ఎలా ఉండేదిరా ఈ ఊరు. ధూప దీపాలు నైవేద్యాలు పూజ పునస్కారాలతో వెలిగే ఊరిని శ్మశానంలా తయారు చేశారా. నీలమ్మ తల్లి శక్తులు తెలియక మీరు ఎలా ఉన్నారా? నీలమ్మ తల్లి శక్తులు తెలిసి నాలాంటి రౌడీనే మారిపోయానురా. అమ్మ నీలమ్మ తల్లి, నీ శక్తులు తెలియక వాళ్ళు మూర్ఖుల్లా తయారయ్యారు. నీ శక్తులు తెలిపి నీకు భజనలు గల చేసేలా నేను తయ నేను తయారు చేసి తెస్తానమ్మా తల్లి. రెండ్రా భజనలు రెండ్రా.
మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.